ఈ యొక్క పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ గారు ఉమ్మడి కర్నూలు జిల్లాకి విచ్చేస్తూ ఉన్నారు. ఎందుకోసం కర్నూలు జిల్లాకి వస్తూ ఉన్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి NDA గవర్నమెంట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లాలో జిఎస్టికి సంబంధించిన వాటి మీద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది అని ఇక్కడ ఒక సమాచారం. జిఎస్టి అనేది 2017లో నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు ఆర్థిక శాఖ మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం 5 స్లాబులుగా జిఎస్టిని డిసైడ్ చేసినటువంటి NDA గవర్నమెంటు 8 సంవత్సరాల తర్వాత ఈ దేశానికి ఏదో న్యాయం చేశాము, ఈ దేశంలోని ప్రజలకేదో న్యాయం చేశాము, చిన్న మధ్యతరగతి ఎంఎస్ఎంఈలకు న్యాయం చేశాము అని అనుకుంటున్నారేమో, అది ప్రజలందరికీ తెలుసు. 5 స్లాబులుగా జిఎస్టిని ప్రకటించి 8 సంవత్సరాలు ఈ దేశంలోని ప్రజల యొక్క రక్త మాంసాలు తినేసి ఇప్పుడు ఆ జిఎస్టిని సరిచేసి దాన్ని తగ్గించాము అని చెప్పేసి జబ్బలు చరుచుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు కర్నూలుకి వస్తూ ఉన్నారు. ఈ జిఎస్టిని లాంచ్ చేసిన రోజే లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క జిఎస్టిని గబ్బర్ సింగ్ ట్యాక్స్ ఇది ప్రజలకు కానీ వ్యాపార వ్యవస్థకు కానీ చిన్న మధ్యతరగతి వ్యాపారాలకు కానీ ఈ దేశానికి కానీ మంచిది కాదు అని చెప్పి చెబితే అతని పైన వెకిలి వేష్టాలతో మాట్లాడినటువంటి బీజేపీ NDA government 8 సంవత్సరాల తర్వాత తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తుందే కానీ ఇది ఒక పెద్ద ఘనతేం కాదు అని ప్రజలందరికీ తెలుసు. ప్రత్యేకంగా కర్నూలు జిల్లాకు వచ్చి ఆ వ్యాపారస్తులతో సమావేశం అవుతున్నారట. ఏం సాధించారని జీఎస్టీ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుందో మీకు మీరు మనన చేసుకోవాలి. 0% అని, 5% అని, 8% అని, 12% అని, 18% అని, 28% అని వివిధ స్లాబ్ల రూపంలో జీఎస్టీతో ప్రజల యొక్క రక్తాన్ని, మాంసాన్ని, వాళ్ళ యొక్క శ్రమను, కృషిని అన్నిటినీ లాక్కొని కొన్ని లక్షల కోట్ల రూపాయలను ఘటించిన తర్వాత ఆ డబ్బు ఎట్టిపోయిందో కూడా దేశ ప్రజలకు సమాధానం చెప్పకుండా ఈరోజు జీఎస్టీని తగ్గించాను అని చెప్పి చెప్పడం కోసం ఇక్కడికి వస్తూ ఉన్నారు. దాని తర్వాత 11 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు నిరుద్యోగంలో యువకులకి సమాధానం చెప్పాలి. కర్నూలు జిల్లాలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాల పేరుతో 22 కోట్ల ఉద్యోగాలకు సమాధానం చెప్పి కర్నూలులోకి రావాలి. రాయలసీమకు వెనకబాటుతనం కింద బుందేల్ఖండ్ తరహాలో ప్యాకేజ్ ఇస్తాను, రాయలసీమను అభివృద్ధి పదంలో నడిపిస్తాను అని చెప్పి చెప్పాడు. దానికి సమాధానం చెప్పి కర్నూలులోకి రావాలి. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాను అని చెప్పి మోసం చేసి రాయలసీమకు ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతిలో మాట్లాడిన మాటకు సమాధానం చెప్పి కర్నూలుకి రావాలి. ఏ విషయంలో తీసుకున్నా NDA గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ ఈ జిల్లాకు చేసింది ఏ ఒక్కటి లేదు. ప్రాజెక్టులు చేస్తూ ఉన్నాం, డ్రోన్ ప్రాజెక్టులను చేస్తూ ఉన్నాం, ఇండస్ట్రీలు చేస్తూ ఉన్నాం అని చెప్పి నాయకుల జోబులలో డబ్బులు నింపడం కోసం వస్తూ ఉన్నారా?